అనగనగా ఒక ఊర్లో ఒక పేద రైతు ఉండేవాడు. ఊర్లో వేరే వాళ్ళు పొలం చేసుకొని కొంత వాళ్ళకి ఇచ్చి ఇతనికి ఇతనికి వచ్చిన డబ్బు అప్పులు తీర్చుకునేవాడు. ఒకరోజు రైతు వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి, మీరు చాలా డబ్బులు సంపాదించారు, మీరు సుఖంగా ఉన్నారు కదా, ఆ పిచ్చి ఏదో చెప్పండి అని అడిగాడు. ఆ వ్యాపారి, ఇది రాముడిచ్చిన డబ్బు అన్నాడు. ఆ రైతు ఇంటికి వచ్చి భార్యతో చెప్పి బయలుదేరినాడు. రైతు భార్య మూడు రొట్టెలు తట్టింది. రైతు వెళ్ళగా వెళ్ళగా ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. రైతు తన మూట విప్పి ఒక రొట్టె ఆ బ్రాహ్మణుని చేతిలో పెట్టి, స్వామి, నేను రాముడిని చూద్దామని పోతున్నాను, మీకు తెలిస్తే చెప్పండి అని అడిగాడు. రైతు బ్రాహ్మణుడు రొట్టెని తీసుకొని ఆకాశం వైపు చూసి కళ్ళు మూసుకొని ఏమీ అనకుండా వెళ్ళిపోయినాడు. రైతుకు ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక యోగి కనిపించాడు. అతనికి.